అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, మిత్రులారా, మీ అందరికీ ఒక విజ్ఞప్తి. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి మన స్వతహాగా మన దేశాన్ని మనం పరిపాలన చేసుకుంటున్నట్టు సందర్భాల్లో పాలకుల యొక్క స్వార్థం కోసం ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగపరుస్తున్నారో నేను మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నేనేదో విమర్శించాలనో లేకపోతే ఎవరినో ఏదైతే చూపించాలనో కాదు నా ఉద్దేశం. సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఈ నలభై ఏళ్ళ రాజకీయ అనుభవాల్లో పాలకులు చేస్తున్నటువంటి నిర్లక్ష్యం, దుబారా, విచ్చలవిడితనం, భయం లేకపోవడం, చట్టాలను గౌరవించకపోవడం, రాజ్యాంగాన్ని అనుసరించకపోవడం వల్ల ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ, సామాన్య వ్యక్తులందరూ కూడాను చాలా నష్టం జరుగుతూ ఆర్థిక స్థితిగతులకు ఇబ్బందులు పడడానికి గల కారణం మన పాలకులే. కారణం ఏంటంటే, ఈతకాయను చూశారు, ఈతకాయ అంత ఇచ్చి గుమ్మడికాయ అంత ప్రచారం చేసుకోవడం. ఇచ్చింది ఈతకాయే, ప్రచారం మాత్రం గుమ్మడికాయ అంత. ఆ ప్రచారానికి అయ్యే ఖర్చులు ఎంత దుబారా! ఓ ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు, పెద్ద పెద్ద కటౌట్లు, పెద్ద పెద్ద బ్యానర్లు, ఇవన్నీ అది కదా. మరి ప్రచారం ఉండాలి. సోషల్ మీడియా ఉంది, మరి ప్రింట్ అండ్ మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, మరి చట్టసభలు ఉన్నాయి, మరి అలాగే పబ్లిక్ బహిరంగ సభలు ఉన్నాయి. ఆ విధంగా ఎవరు మాట్లాడదలుచుకోరు, అలా ప్రచారం చేయరు. మరి క్రమశిక్షణ ఉండదు, విచ్చలవిడి. ఇటు మంత్రులు కానీ, అటు ఎంపీలు కానీ, ఇటు ఎమ్మెల్యేలు కానీ, ఇటు జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ ఓ ఓ విపరీతమైనటువంటి దుబారా ఖర్చులు. వాళ్ళకి దేనికి తగ్గరు. ప్రజలకేమో ఆశలు చూపించి మోసం చేస్తూ ఐదేళ్ళు కాలం గడిపేస్తూ ఉంటారు. మళ్ళీ మామూలే. ఏ పార్టీ అధికారానికి వస్తే ఆ పార్టీ రంగులు వేసుకుంటారు, ఏ పార్టీ అధికారానికి వస్తే ఆ పార్టీ ఎక్కువ ప్రచారం చేసుకుంటారు. ఇది ఎవరికి నష్టం? ఎందుకని తప్పులు అవుతున్నాయి? వాళ్ళ సుఖాను భోగాల కోసం, వాళ్ళ భోగేచ్ఛలు నెరవేర్చుకోవడం కోసం విపరీతమైన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి ఇలాంటి పాలకులకి మనం కూడా బుద్ధి చెప్పేటట్లు మనం ప్రశ్నించాలి. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీరు ఆలోచన చేయండి. ఇది వాస్తవమా అవాస్తవమా? వాస్తవమైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మీరు నన్ను ఆదరిస్తారని ఈ విధంగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.